అశేష ప్రేక్షకాదరణ పొందిన ప్రముఖ నటి బి సరోజాదేవి తన 87వ ఏట ఈ రోజు బెంగళూరులో తన స్వగృహంలో మృతి చెందారు. 50 ఏళ్ల తన సినీ జీవితంలో దాదాపు 200 చిత్రాల్లో ఆవిడ నటించారు. తెలుగులో నటించినవి కొన్ని సినిమాలే అయినప్పటికీ అవి చెప్పుకోదగిన సినిమాలు కావడం వల్ల తెలుగు ప్రేక్షకుల్లో కూడా ఆవిడ చెరగని ముద్ర వేశారు. 1955లో తన 17వ ఏట మహాకవి కాళిదాస సినిమాతో సినిమాల్లోకి ఆవిడ ప్రవేశించారు. ఆ సినిమాతోనే ఆవిడ కన్నడ ఫీమేల్ సూపర్ స్టార్ అయ్యారు. తర్వాత రెండేళ్ల తర్వాత 1957లో పాండురంగ మహత్యం సినిమాలో నటించారు, అది తెలుగులో. 1958లో తమిళ్లో నాడోడి మన్నన్ అనే సినిమాలో ఎంజీఆర్తో కలిసి నటించారు. ఈ మూడు సినిమాలు ఆవిడ సినిమా ప్రస్థానం మనం గనక గమనిస్తే తెలుగులో, తమిళంలో, కన్నడంలో కూడా సూపర్ స్టార్స్తో నటించడం వల్ల ఆవిడ అగ్రతారగా వెలుగొందారు. ఇకపోతే ఆవిడ జీవిత విశేషాల్లోకి వెళ్తే 1938 జనవరి 7న బెంగళూరులో జన్మించిన భైరప్ప సరోజాదేవి తన చిన్ననాటి నుంచే నాట్య కళల్లో ఆరితేరారు. తండ్రి ప్రోత్సాహంతో కూచిపూడి, భరతనాట్యం వంటి కళల్లో మెలకువలు కూడా అభ్యసించారు. కన్నడ చిత్రం మహాకవి కాళిదాస ద్వారా సినీ రంగంలో ప్రవేశించిన ఆమె అతి తక్కువ సమయంలోనే తెలుగు, తమిళ, హిందీ సినిమాల్లో కూడా స్టార్ హోదాకి ఎదిగారు. 1967లో ఇంజనీర్ అయిన శ్రీహర్ష ఆమె వివాహం చేసుకున్నారు. 1967 నుంచి సినీ ప్రస్థానంలో సరోజాదేవి సృష్టించిన అరుదైన రికార్డులను కనుక మనం గమనిస్తే 1955 నుంచి 1984 వరకు అంటే దాదాపు 29 ఏళ్ల కాలంలో 161 సినిమాల్లో హీరోయిన్గా నటించినటువంటి ఒక రేర్ రికార్డ్ అయితే ఆవిడ నెలకొల్పారు. అలాగే 1967లో తనకి వివాహం అయిపోయినప్పటికీ 1967 నుంచి 74 వరకు తమిళ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సెకండ్ లీడ్ యాక్ట్రెస్గా కొనసాగారు. 1958 నుంచి 1980 వరకు తమిళ, కన్నడ రెండు ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా టాప్ హీరోయిన్స్లో ఒకరుగా ఉన్నారు. బి సరోజాదేవి తన 50 సంవత్సరాల నటనా జీవితంలో సినీ దిగ్గజాలైన ఎంజీఆర్, ANR, ఎన్టీఆర్, శివాజీ గణేశన్ లాంటి నటులతో నటించారు. ఆవిడికి అభినయ సరస్వతి అనే బిరుదుంది. అలాగే భారత ప్రభుత్వం పద్మశ్రీ, పద్మభూషణ్ లాంటి బిరుదులు ఇచ్చి గౌరవించింది. తమిళనాడు ప్రభుత్వం కలైమామణి అవార్డుతో, అలాగే బెంగళూరు యూనివర్సిటీ హానరరీ డాక్టరేట్తో కూడా ఆమెని సత్కరించింది. ముఖ్యంగా ఎన్టీఆర్తో ఆమెకున్నటువంటి ప్రత్యేక అనుబంధం గురించి అయితే ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిందే. ఎన్టీఆర్ తొలిసారి దర్శకత్వం వహించిన సీతారామ కళ్యాణంలో మండోదరి పాత్రలో ఆమె నటించింది. ఆయనతో ఎన్నో చిత్రాల్లో ఆమె నాయికగా, రాణిగా, మాతృమూర్తిగా నటించారు. విశేషం ఏంటంటే ఎన్టీఆర్ దర్శకుడిగా చేసిన మొదటి చిత్రం సీతారామ కళ్యాణం నుంచి ఆయన చివరి దర్శకత్వ చిత్రం సామ్రాట్ అశోక వరకు ఆమె ఎన్టీఆర్తో కలిసి పనిచేశారు. సరోజాదేవి మరణం ద్వారా మనం ఒక తారని కోల్పోయినా ఆమె చిత్రాల ద్వారా ఆమె ఎప్పుడూ మన మనసులో నిలిచిపోయే ఉంటారు. ఆమె తెలుగు పలుకు ముద్దుగా, నటన మేధస్సుగా, వ్యక్తిత్వం వినూత్నంగా ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయింది. సరోజాదేవి ఒక నటి మాత్రమే కాదు, ఆమె భాషల మధ్య స్నేహానికి ప్రతిరూపం, సాంస్కృతిక విలువలకు వేదిక, చైతన్యానికి చిహ్నం. తెలుగు తెరపై తన నవ్వుతో ప్రేక్షకుల్ని నవ్వించి, తన విషాదంతో ప్రేక్షకుల్ని ఏడిపించిన గొప్ప నటి బి సరోజాదేవి. భౌతికంగా సరోజాదేవి మరణించినా ఆమె చిత్రాల స్ఫూర్తితో ఎప్పటికీ సజీవంగానే ఉంటారు.